ఈరోజు మనం శనగలు ఉన్నాయి కదా, నల్ల శనగలు, వీటితోటి కూర చేసుకుందాం. మసాలా వేసి కూర చేద్దాం. నేను అల్లం వెల్లుల్లిపాయ లేకుండా చేస్తున్నాను. మీకు అల్లం వెల్లుల్లిపాయ ఎక్కడ వేయాలో చెప్తాను, మీరు తినేటట్టుంటే కనుక అక్కడ వేసుకోండి. రైట్. ఇది ఏం చేద్దామంటే, నువ్వు ఒక కప్పు తీసుకున్నాను. ఏది నానబెట్టిన శనగలు ఒక కప్పు, నానబెట్టక ముందు సగం కంటే కొద్దిగా పై పైకి ఉంటాయి. ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టండి. ఎయిట్ టు టెన్ అవర్స్ నానబెట్టి నీళ్లు తీసేసి మూ గిన్నెలో పెట్టి మూత పెడితే మొలకలు వస్తాయి. నానబెట్టిన వాటితో కూడా చేయొచ్చు, మొలకలతో వాటితో చేస్తే ఇంకా బాగుంటుందన్న ఉద్దేశంతో మొలకలు వచ్చేంత మటుకు ఆగాం. ఇది ఒక రెండు మూడు రోజుల ప్రాసెస్. ఇది రెండు రోజుల ముందర మీరు ప్లాన్ చేసుకొని ఇవి నానబెట్టుకుని ఉంచుకోండి. తర్వాత దీన్ని ఏం చేయండి, నానిన తర్వాత కుక్కర్లో వేసి నీళ్లు పోసి మునిగేంత మనకు నీళ్లు పోసి మునిగేంత మనకు నీళ్లు పోసి దాంట్లో పసుపు, ఉప్పు, ఒక చెంచా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసి ఒక ఆరు ఏడు విజిల్స్ వచ్చేంత మటుకు వదిలిపెట్టండి. విజిల్స్ వచ్చిన తర్వాత నీళ్ళని వడగట్టి నీళ్ళని పక్కన పెట్టుకోండి. ఇవి పక్కన పెట్టుకోండి. ఇమ్మీడియట్గా నీళ్ళని మార్చేసేయండి. ఒక నాలుగు చెంచాల నూనె, మనం తీసుకున్న కప్పు శనగలకి నేను చెప్పే కొలతలు ఇవి. నాలుగు చెంచాల నూనె, ఒక రెండున్నర చెంచాల ధనియాలు, రెండున్నర మూడు చెంచాల ధనియాలు, ఒక రెండు చెంచాల నువ్వులు, ఒక పది జీడిపప్పు, చిన్న ఆకు, ఒక నాలుగు ఇలాచి, ఒక నాలుగు లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఉల్లిపాయ ఈ సైజు తీసుకున్నాను. అదే సైజు టమాటా ఉంటే తీసుకోండి, లేకపోతే రెండో మూడో టమాటాలు తీసుకొని కట్ చేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం పేస్ట్ని. కొత్తిమీర కొత్తిమీరను మనం ఆఖరిలో వేస్తాం. అయిపోయిన తర్వాత కూర పైన చల్లుకునేందుకు రెండు పచ్చిమిరపకాయలు, టమాటా టమాటాతో పాటు గ్రైండ్ చేయొచ్చు, లేకపోతే నూనెలో దీన్ని వేయించుకోవచ్చు. టమ్ మన మిరపకాయ కనపడద్దు అనుకుంటే కనుక టమాటాతో పాటు గ్రైండ్ చేసేయండి. పిల్లలు తినరు కనిపిస్తే అన్న ఉద్దేశంతో చెప్పేది. రైట్. ఉప్పు ఒక టేబుల్ స్పూను, పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూను, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం. కారం చూసి వేసుకోండి. నేను రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను మసాలా కాబట్టి కొద్ది కారం ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో రెండు చెంచాల కారం తీసుకున్నాము. ఇది మనం చేసుకోవాల్సిన తీసుకోవాల్సిన పదార్థాలు. నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. నీళ్లు మటుకు పారబోయకండి. నీళ్లు మనం కుక్కర్లో తీసిన తర్వాత వడగట్టి పక్కన పెట్టుకోండి. ఎక్కడ వాడాలో చూపెడతా. నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ఈ లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టి రండి. ఇదేంటి, టమాటాలని తరిగేద్దాం కొద్దిగా, అంటే కరెక్ట్ షేప్ వస్తుంది, ఎందుకంటే దీన్ని గ్రైండ్ చేసుకుంటాం కదా. గ్రైండ్ చేసి టమాటా జ్యూస్ తీస్తాం. ఆ జ్యూస్ని మనం ఉల్లిపాయలు వేగిన తర్వాత ఉల్లిపాయలతో పాటు వేయించుకుంటాం, పచ్చివాసన పోయేంత మటుకు. సరే, అది ఎట్లా చేయాలి ఏంటిది అనేది ప్రాసెస్లో చూద్దాము. ముందరైతే ఉల్లిపాయలు తరిగి పక్కన పెట్టుకుని ధనియాలు వేయించుకుందాము రండి.
ధనియాలు వేయించుకుందాము. ధనియాలు ఎర్ర వేగిన తర్వాత మనకి సువాసన వస్తుంటుంది. అప్పుడు ఏం చేద్దాం, జీడిపప్పు వేద్దాం. డ్రై రోస్ట్ ఇవి చేసేది. జీడిపప్పు వేసేసి జీడిపప్పు ఒక సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత నువ్వులు వేసి పొయ్యి ఆర్పేద్దాం. నువ్వులు ఏమైతే చిటపట్లాడి ఎగురుతాయి, తొందరగా వేగిపోతాయి. కాబట్టి ఇది ఫస్ట్ ధనియాలు వేయించుకుందాం. వేయించిన తర్వాత జీడిపప్పు వేయించి నువ్వులు కూడా వేసేసి వేయించుకుందాం. ఆ తర్వాత ఈ ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు వేయించి అన్నిటిని కలిపి ఈ వీటిని అన్నిటిని కలిపేసి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషంలో మీకు గ్రైండ్ చేసిన పౌడరు అది చూపెట్టేస్తా, గ్రైండ్ చేసుకుని వస్తా. వేసి వేయించాం కదా, ఏవి ధనియాలు జీడిపప్పు వేయించాము. నువ్వులు ఆఖరిలో వేసుకున్నాం. నువ్వులు ఎగిరిపోతాయి, టపా టపా పేలుతాయి, అందుకనే ఆఖరిలో వేసి వేడి తగ్గితే సరిపోతుంది. ఇది మన మసాలా పౌడరు, ధనియాలు, జీడిపప్పు, నువ్వులు వేయించుకున్నది. తర్వాత మన దాల్చిన చెక్క అవన్నీ వేసింది. గ్రైండ్ చేసుకున్నాం. గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. పక్కన పెట్టుకొని మనకి ముందర ఉపయోగపడుతుంది, ఎక్కడ వేయాలో చూపెడతాను. ఇంత అవసరం పడకపోవచ్చు బహుశా, దీంట్లో సగం అవసరం అవుతుంది. మిగతా సగం మనం ఎప్పుడైనా టమాటా రైస్ ఇంట్లో ఏదైనా మసాలా రైస్ చేసుకున్నప్పుడు దానికి ఉపయోగపడుతుంది, పాడు కాదు. ఫ్రిడ్జ్లో పెట్టేయండి. రైట్, ప్రాసెస్లోకి వెళ్దాం. రండి. నూనె వేడెక్కింది, జీలకర్ర వేసాము, మసాలాకు వేసేసాము, ఉల్లిపాయలు చెప్పే కదా సన్నగా ఒకటి తరిగి పెట్టుకున్నాం, దాన్ని వేసేద్దాం. ఇప్పుడు ఎర్రగా వేయించుకుందాం. దీన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాము. పచ్చిమిరపకాయలు మళ్ళీ చెప్తున్నాను మీకు, ఒకవేళ పిల్లలు తినరు చూస్తే అంటే కనుక టమాటాతో పాటు గ్రైండ్ చేసేయండి, అదర్వైజ్ ఇక్కడ వేసేసేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇప్పుడు కొద్దిగా వేసుకోండి. వేసుకో తినదలుచుకుంటే కనుక ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి ఉల్లితో ఉల్లిపాయతో పాటు వేగనిద్దాము. నేను వేయట్లేదు, వేస్తే కనుక ఇక్కడ వేయండి. ఇది ఎర్రబడేంత వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు చక్కగా వేగాయి కదా. ఇప్పుడు ఏం చేద్దాము, టమాటా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, వేసేద్దాం. వేసేసి వేయించుకుందాము. ఈ పక్కన కనిపిస్తుంది కదా, ఇవి శనగలు. మనము ఏడు విజిల్స్ వచ్చాయి, మెత్తగా ఉడికిపోయాయి. ఇది రెండు నిమిషాల్లో మనకి మెత్తబడిపోతుంది. మన పచ్చివాసన వదిలిపెట్టేస్తుంది టమాటా. వదిలిపెట్టగానే కారం అవి వేద్దాం. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం. టమాటా పచ్చివాసన వదిలిపెట్టేస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాము, ఉప్పు, కారము, పసుపు, గరం మసాలా తీసాం కదా, అది వేసేద్దాం. వేసేసి కలిపేద్దాము. ఇక్కడ మనకేంటిదంటే మన శనగలు ఉడకబెట్టినప్పుడు నీళ్లు తీసి పెట్టమన్నా కదా, ఆ నీళ్లు ఇప్పుడు వేసుకోవాలి. ఒక్క నిమిషం ఇది పచ్చివాసన కొద్దిగా వదిలిపెట్టగానే నీళ్లు వేద్దాం. ఒక్కటే సెకండ్ వేసుకుంటా.
శనగలు ఉడికించుకున్న నీళ్లు వేసేసాం. ఇది జీడిపప్పు, నువ్వులు డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా మన ఇలాచీ అవన్నీ వాటిని గ్రైండ్ చేసాం. ఆ పౌడర్ ఇది, దాన్ని కూడా వేసేద్దాం. వేసేసి కమ్మగా వస్తుందండి వాసన, జబర్దస్త్ ఉంది, రుచి అద్భుతంగా ఉంటుంది. ఇది మీకు చపాతీ, పూరి, రైస్లోకి కూడా బాగుంటుందండి. నార్త్ ఇండియాలో బాగా చేస్తారు ఇది. రైట్. ఇప్పుడు ఇది ఒక్క నిమిషం నేను ఇది ఈ ఉడికిన తర్వాత కొద్దిగా సెట్ అయిన తర్వాత ఉప్పు అది చూసుకొని శనగలు వేసేస్తా. అన్ని పచ్చివాసన అన్నీ వదిలిపెట్టేస్తే చక్కగా అయింది. ఇప్పుడు ఏం చేసాం, శనగలు కూడా వేసేసాం. మొలకెత్తిన శనగల్ని కదా, కొద్దిగా వాటిని మనం ఇట్లా నలుపుకుందాం. కొన్ని కొన్ని శనగల్ని ఈ విధంగా చేస్తే ఏమవుతుంది, రుచి బాగుంటుంది. నలిగి చిదిమిన తర్వాత బాగుంటుందండి. రైట్. ఇది ఒక రెండు నిమిషాలు కొద్దిగా నీళ్లు పోసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలిపెడతా. వదిలిపెట్టిన తర్వాత సంగతి మీకు ఆఖరి స్టెప్ చూపెట్టేస్తా.
పూర్తయింది. దింపుకున్నాం, పైనుంచి కొత్తిమీర చల్లుకున్నాం. ఇది మనకి మొలకెత్తిన శనగలతోటి చేసుకున్నటువంటి మసాలా కర్రీ. ఆరోగ్యం చాలా ఆరోగ్యం చాలా మంచిదండి. ట్రై చేయండి. తిని చూసిన తర్వాత రుచి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మడగలుగుతాం. Thanks.